ఇలాంటి రోప్వే ఏర్పాటు చేస్తామా లేదా? అది కాకుండా నేషనల్ హైవే రోడ్లు గడ్కరీ గారి చేతిలో ఉన్నాయి. ఈ jammalamadugu నుంచి చిన్నకొమ్మెల్ల ద్వారా తాడిపత్రికి కొత్త నేషనల్ హైవే చేపించే బాధ్యత. అది కాకుండా jammalamadugu నుంచి పెద్ద బస్సుల నుండి పెద్ద బస్సుల ద్వారా చాగ వరకు మరొక నేషనల్ హైవే. అది కాకుండా మూడవది ఉండే గుల్లకుంట నుండి చివరికి ఆళ్లగడ్డ వరకు మరొక నేషనల్ హైవే. నేషనల్ హైవే ఎవరు రావాలా? కేంద్ర ప్రభుత్వం ఉండాలా లేదా? డబల్ ఇంజన్ ఉండాలా లేదా? డబల్ ఇంజన్ ఉండాలంటే ఎవరు రావాలా? చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలా లేదా? పైన మోడీ గారు కావాలా లేదా? ఫస్ట్ బోనస్ ఎంపీ సూరత్ నుండి గెలిచిందా లేదా? బోనస్ కొట్టిందా లేదా బీజేపీ పార్టీ? కాబట్టి రేపు బీజేపీ 3 భాగాల్లో 2 భాగాల సీట్లు గెలుస్తుందా లేదా? ఇక్కడ టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఇద్దరు అభ్యర్థులు, మేము గెలుస్తామా లేదా? మీకు నమ్మకం ఉందా లేదా? నమ్మకం ఉండాలంటే ఏం చేయాలి? మీరు ఓట్లు వేయాలా? ఓట్లు వేపియాలనా? నాకంటే మావానికి ఎక్కువ వేయాలా లేదా? ఎందుకు అక్కడ చెక్కు పెట్టాలి వాళ్ళకు, పులివెందులకు. షర్మిలమ్మ చెబుతాంది ఓపెన్గా, సునీతమ్మ చెప్తాంది కొంగు జాసి, అయ్యా సంపినోళ్ళకు ఎందుకు ఓట్లేస్తారు, అటువంటి కూనీ కోర్లకు ఓట్లు అవసరం అంటుంది. కాబట్టి ఆమె ప్రకారమైన అవినాష్ రెడ్డిని పాతరలో పెట్టాలా లేదా? భూపేశ్ రెడ్డిని గెలిపాలా లేదా? మన నియోజకవర్గంలో ఎంత మెజార్టీ ఇప్పిస్తారో మీరే చెప్పండి. మన దాంట్లో 3కు 2 భాగాలు ఓట్లు వేస్తారా లేదా? నాకు చెప్పాలా? ఇక్కడ కాదు, పోయి ఇళ్ళ దగ్గర పోతారా లేదా? తిరుగుతారా లేదా? ఏందో నేను తిరగదంట, నేను తిరగ అంటే నాకు గ్రామ గ్రామ ఏ ఎక్కడుంది, నీళ్ళ ట్యాంక్ ఎక్కడుంది, ఓ తర్వాత సిమెంట్ రోడ్డు ఎక్కడుంది, లేకుంటే సబ్ స్టేషన్ ఎక్కడుంది, హాస్పిటల్ ఎక్కడుంది తెలిసినోడే లేదా? నీవు తిరిగేది ఏదానికి? కోళ్ళు కొందరు పల్లెల్లో ఎర్రగడ్డలు తెల్లవాయలు వేసి కోళ్ళు పట్టుకు, ఈ దొంగ కోళ్ళు పట్టుకుంటే సుధీర్ అవసరమా? అవసరమా? అతను తిరుగుతాడు ఏదానికి? దోపిడీకా? ప్రజల మేలు కోసమా? పెన్షన్లు తగ్గినా, రేషన్ కార్డు లేదా? ఒక్క కొత్త సబ్స్టేషన్ ఉందా? ఒక్క నీళ్ళ ఏమన్నా ఉందా? కరువు వచ్చి సచ్చంటే ఒక్కరికి బాధ లేదా? మనిషి కనికరం ఉండాలా లేదా? రాజు అనే వారికి కనికరం ఉండాలా? ఈయన మాదిరి సంపాదించే గుణం ఉండాలా? మాకు కనికరం ఉందా లేదా? కనికరం ఉందా లేదా? వానికి ఏమింది?
మాకు కనికరం, అతనికి అవినాష్ రెడ్డికి కనకం, జగన్కు. ఈ జగన్ అవసరమా? చంద్రబాబు నాయుడు అవసరం? చంద్రబాబు నాయుడు అవసరం ఉందా లేదా? పని చేసే వ్యక్తే కాదా? గారు పనిచేసే వ్యక్తే కాదా? మీరందరూ ఒక్కసారి ముక్తకంఠంగా ఒక్కసారి చెప్పండి, ఆ సుధీర్ యొక్క క్యారెక్టర్ గాడిద కంటే దరిద్రం, చివరికి పంది కంటే దరిద్రం, ఊర పంది, ఊర కుక్క, దరిద్రము. పేరు చెప్తే దరిద్రం. మా కుటుంబం జోలికి వచ్చినాం, నీకు చెప్పు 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 ఇరుగుతుంది నీకు. పెట్టుకున్నాడు మాతో, పెట్టుకున్నాడు మాతో, పెట్టుకుంటే శంకరగిరి మాన్యాలు ఎక్కడ పోయేది ఆయనకు తెలుసుదాం. ఆ పరిస్థితి పట్టిస్తాం. మంచికి చేసి ప్రతి ఒక్కరూ పాపం ఇల్లు ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, ఇంట్లో నీళ్లు ఉండాలా, గ్యాస్ ఉండాలా, కుట్టు మిషన్ ఉండాలా, సిమెంట్ రోడ్డు ఉండాలా, డ్రైనేజ్ ఉండాలా, నేషనల్ హైవే ఉండాలా, పెన్షన్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలా, పరిశ్రమలు ఉండాలా, టూరిజం ఉండాలా, ఆటోమొబైల్ ఫీల్డ్ ఉండాలని ఆలోచించిన వ్యక్తి కాదా? ఇతను ఒక్కటన్నా ఇన్ని రకాలుగా మేము ఆలోచన చేస్తే నన్ను వ్యక్తిగతంగా మాట్లాడతాడు, మా భూపేశను వ్యక్తిగతంగా మాట్లాడతాడు, మా కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా మాట్లాడతాడు. మీ జగన్ రెడ్డి ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినట్టు ఇష్టం వచ్చినట్టు సంపాదించా లేదా? ఏదో ఎప్పుడు నొక్కినా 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 అంటున్నాడు. ఏమి నొక్కినావు? ఒక దాంట్లో నేను చెప్తాను, ఎప్పుడైనా ఒక గ్రైండర్లో పెరుగు లోపలెచ్చే తిప్పితే ఏమొస్తుంది? పైన వెన్న వస్తుంది కదా, కింద మజ్జిగ వస్తుంది. ఆ వెన్న తను తినేది, ఆ మజ్జిగ కింద మజ్జిగ నీళ్లు పోసేది. నేను పోసినా నేను పోసినా, నీ ముఖం పోసినావు నువ్వు. నీళ్ళ మజ్జిగ పోసి, నీళ్ళ మజ్జిగ పోసినాడా లేదా? బంగారు కనకం నువ్వు తిని ఆయన పేరు పెట్టి అంతకయ్యే కనికరము లేని కనక రాజు అంటే ఏమని? కనకము కావాలా, రాజరికము కావాలా? ఎందుకు నీ దరిద్ర పాలన పెడతాడు? ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, అందరూ పోతాడు, దగ్గరగా టైం అయింది, డెలివరీ అవుతాడు గ్యారంటీ, లోపలికి పోతాడా లేదా? ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో అక్కడ 175 సీట్లు ఉన్నాయి, నీ ముఖానికి 25 సీట్లు కూడా వచ్చే గొప్ప. Why not 175 అంట. మేము చెప్తున్నాం why not 200 అని. 175 ప్లస్ ఎంపీలు 25, మాకు 200 ఛాన్స్ ఉందా లేదా? మనకు ఉన్నదా లేదా? పరిస్థితులు ఈ విధంగా పల్లెల్లో ఉందా లేదా? టౌన్లో ఉందా లేదా? ఆ యొక్క ఎర్రగుంట్లలో ఎప్పుడన్నా